కనబడుతున్నాయి కదా, అవి డంబెల్స్ అట. రెండు కవర్ చేయడానికి ఇవన్నమాట. ముగ్గురం ఉంటాము. మాకు ఇచ్చిన రైస్ ఏమో ఇదిగో ఇది, మధ్యాహ్నాలు తక్కువ ఉంటాయి అన్నమాట. సో మేము ఈ ఇరకటంలోనే సో తక్కువ టైంలో ఎక్కువ సంపాదించవచ్చు అని ఎంతో కొంత కూడబెట్టుకోగలరు. ఈ లక్షల్లో లక్షలతో శాలరీస్ ఇది అర్థమవుతాయని నేను అనుకుంటున్నాను. ఇక్కడే తినాలి, ఇక్కడే వండుకోవాలి, ఇక్కడే పోవాలి, అన్నీ ఇక్కడే అనమాట. సో సో అన్ని సిచ్యువేషన్లు ఫేస్ చేయగల. Hello hi friends, welcome back to our channel. ఈ కువైట్లో డ్రైవర్లకు ఇచ్చే రూములు ఎలా ఉంటాయంటే కొన్ని మంచిగా రిచ్గా ఉంటాయి, కొన్ని నార్మల్గా ఉంటాయి, కొన్ని రేకుల షెడ్లు ఉంటాయి, కొన్ని అయితే మరీ దారుణం వెహికల్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే నాకు ఇచ్చిన రూము కువైట్లో ఎలా ఉంటుందో నేనైతే మీకు చూపెడతాను, పదండి. మెయిన్ రోడ్ అటు సైడ్ ఉందన్నమాట. ఇది బ్యాక్ సైడ్ రూట్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ రోడ్డు. గ్రీన్ మ్యాట్తో కాంపౌండ్ వాళ్ళ మధ్య అయితే ఇట్లా క్లోజ్ చేసేసినారు. ఇది డోర్ అనమాట. అక్కడ పార్కింగ్ ఉంటుంది, అక్కడ నా పా అక్కడ పార్కింగ్ ఉంటుంది. అక్కడ నా కార్ పార్క్ చేసి ఇట్లా వచ్చేసాం అనమాట. మా రూమ్ ముందరనే అంజూరపు చెట్టు అయితే ఉంది. ఇదో అంజూరపు కాయలు కూడా కాసినాయి చూడండి, మూడు కాయలు అయితే కాసినాయి. ఇక్కడ తులసి మొక్కలు, కలమంద, నేరేడు పండు చెట్టు, నిమ్మ చెట్టు, మల్లె చెట్టు, మునగ చెట్టు ఏమో ఎండిపోయింది. మాకిచ్చిన రూమ్ అయితే ఇది. ఒక్కొక్క రూమ్లో నలుగురిని, ఐదు మంది, ఇద్దరు డ్రైవర్లు, ముగ్గురు డ్రైవర్లు, హౌస్ డ్రైవర్, హౌస్ బాయ్, ముగ్గురు డ్రైవర్లు, నలుగురు డ్రైవర్లు, హౌస్ బాయ్, లేకపోతే అక్కడ పనిచేసే దివాన్లో పనిచేసే చాయ్ గవ్వ కాంచే వాళ్ళను అందరినీ ఒకే రూమ్లోనే దొబ్బుతారు. ఇరుక ఇరుగ్గా ఉంటాయి అన్నమాట. కొందరు కొన్ కొన్ని ఇళ్ళల్లో అట్లా ఉండదు అనమాట. సో సపరేటు ఒక డ్రైవరు, ఒక హౌస్ బాయ్ ఇద్దరే ఉంటారు అనమాట. అలాంటివి మంచిగా ఉంటాయి. సో ఇట్లా ఇంట్లో ఇచ్చే ఇంట్లో అయితే గోడలుండి మంచిగా ఉంటుంది. ఇలా షెడ్డులు ఇచ్చే గనక చలికాలం చలికి వనకాలి, ఎండలకాలం ఎండకు ఎండాలి అనమాట. అంత దారుణంగా ఉంటుంది. ఇదే ఎంట్రీ. ఎంట్రీ అవ్వగానే ఇదిగో ఇక్కడైతే కబోర్డు రైట్ సైడ్లో, ఇంకా అదేమో సిలిండరు, ఇది అన్నం ఇచ్చే హాట్ బాక్స్ మా ఫ్రెండుది, ఇంకా అదేమో మా కిచెన్ సెట్, అదేమో మా టీవీ. ఇక్కడ రైట్లో కనబడుతుంది కదా ఈ చిన్నదేమో హీటర్ అనమాట, చలికాలం హీటర్ అనమాట. ఇది ఇట్లా వేసుకుంటే ఇక్కడ రెడ్ లైట్ కనబడుతుంది కదా, హీట్ అవుతాయి అనమాట, రూమ్ మొత్తం వేడి అయిపోతుంది. ఇది చలికాలం వేసుకుంటే హీటరు. ఇంకా ఎంటర్ అవుతానే ఇట లెఫ్ట్ సైడ్లో ఏమో మిర్రర్ ఉంది, ఇంకా ఇక్కడేమో షూ అవి పెట్టుకుంటాం. ఇవేమో బట్టలు, ఆ కబోర్డ్లో సరిపోలేదు. క్రికెట్ తెచ్చాడు, వీని బెడ్ ఇది. సో అటు సైడ్ అన్ని బట్టలు అన్నీ వేసుకున్నాడు సరిపోలేదని ఆ దాక్కుంటాడు వీడు.
నేను లేచాను ఉండు.
ఇవేమో మాకు ఇచ్చిన హాట్ బాక్సులు. ఇదేమో కబోర్డు, ఈ బట్టల కబోర్డు.
ఇదేమో మా రూమ్లో ఏసీ. మేము ముగ్గురం డ్రైవర్లు ఉంటాం. వీడొకరు, ఆడొకరు, ఈడ నేను అనమాట.
बाथरूम पे आधार पे देखा
అది నాది.
क्या चालू करेगा।
ఇక్కడైతే కీ పెట్టుకుంటాం అనమాట. కార్ కీళ్ళు అన్నీ ఇక్కడ పెట్టుకుంటాం. ఎందుకంటే కువైట్ వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళకి అవసరమైనప్పుడు అడగకుండా అయితే తీసుకొని పోతారు. మా దగ్గర పెట్టుకున్నాం అనుకో, వాళ్ళు ఫోన్ చేసి కీ ఆడ పెట్టామని అడుగుతారు. వచ్చే పైన మాకు మేము వాడే యూజ్ చేసే వస్తువులు అవన్నీ, ఇంకా సబ్బులు, షాంపూలు, పౌడర్లు, సెంటు డబ్బాలు, ఆయిల్ అవన్నీ అనమాట. ఇంకా ఇదేమో టీవీ ఇది కనపడుతుంది కదా, ఈ డోర్ ఏమో, ఇదేమో వాష్రూము. వాష్రూమ్ కూడా చూడండి, ఇది మిర్రరు. మిర్రర్లో ఆపోజిట్లో బ్రష్లు, పేస్ట్లు అన్ని కదా. ఇంకా ఇది సెటప్, ఇది సింకు. ఇంకా ఇటు పోతే అది గీజరు, అదేమో వాషింగ్ మిషన్. ఈ నుంచి బయటకు వచ్చే వీడు వీడు అస్సాం వాడు అనమాట. వీడు వీడు కనపడరా అంటే కనపడలే, ఇప్పుడు కనపడతా అంటాడు. వీడొకడు ఆడ తెలుగు మనిషి ఉంటాడు. ఇంకా నేను, మేమైతే ముగ్గురం డ్రైవర్లం అయితే ఉంటాము. హౌస్ బాయ్కి అటు సైడ్ ఇంకో రూమ్ అయితే ఇచ్చారు బ్యాక్ సైడ్. సో ఈ రూమ్లో ఏంటంటే అన్ని రేకులు కనబడుతున్నాయి కదా, మొత్తం రేకే అనమాట. మొత్తం రేకులు ఉంటాయి. ఇంకా ఎండకు ఎండాలి, చలికి వనకాలి, వానకు నిద్ర మొత్తం పోతుంది. ఇంకా ఇదేమో చిన్న గ్యాప్. ఇంత ఇరకటంలో ముగ్గురం అయితే ఉంటున్నాం, ముందు నలుగురం ఉంటున్నాం. ఇవన్నీ దుప్పట్లు, ఇంకా ఎక్స్ట్రా థింగ్స్ అన్నీ ఇంకా దీని మీద పెట్టుకుంటాం. ఇదేమో నా బెడ్. నా బెడ్ మీద అయితే మా ఫ్రెండ్ ఉన్నాడు. మా ఫ్రెండ్ అనమాట, నా బెడ్ మీద వండుకున్నాడు. వీడు తెచ్చినాయి కదా అవి డంబెల్స్. ఇంకా ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు, ఎప్పుడన్నా ఇంట్రెస్ట్ కలిగినప్పుడు అయితే రూమ్లోనే అట్లా డంబెల్స్, పుష్అప్స్ అట్లా చేసుకుంటాం. ఇంకా ఇట్లా కవర్లు, అది లుంగి, ఇట్లా బెడ్షీట్ ఎందుకు వేసుకున్నామంటే చలికాలం ఎక్కువ చలి రాకోకుండా. ఎందుకంటే ఏసీ ఈయన దగ్గరలో ఉంది, ఏసీ వేసుకోకుంటే వేడి అనమాట, ఏసీ వేసుకుంటే ఎక్కువ చల్లదనం అనమాట. రెండు కవర్ చేయడానికి ఇవి అనమాట. ఇవి వేసుకుంటే ఏంటంటే ఏసీ రూమ్ అంతా కూల్ అయిన తర్వాత మా దగ్గరకు వచ్చాయి అనమాట. సో అందుకు మేము అయితే వేసుకుంటాం. ఇంకొకటి ఏంటంటే చిన్న రూము, ముగ్గురం ఉంటాము, ఎప్పుడు ఎవరికి డ్యూటీ పడుతుందో తెలియదు కాబట్టి, ఎప్పుడు ఎప్పుడు ఎవరు వెళ్తారో తెలియదు కాబట్టి లైట్లు ఇప్పుడు వెళ్ళేటప్పుడు లైట్లు వేసుకుంటాం. అది మాకు పడి డిస్టర్బెన్స్ అయ్యి నిద్ర పోతుంది కాబట్టి సో సేఫ్టీకి అయితే ఇలా అయితే మేము పెట్టుకున్నాము. అందరం ఎవరికి వాళ్ళు అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు నా బెడ్ చూపెడతా చూడండి, ఇది నా బెడ్ అనమాట. ఇక్కడ చూసే అది క్రెడిట్ కార్డు, నా సివిల్ ఐడి, ఛార్జింగ్ వైర్లు, ల్యాప్టాప్ వైర్లు. ఇంకా ఇదేమో ఈ ఫోన్ ఏమో నేను యూట్యూబ్ కోసం యూజ్ చేసా, ఇదేమో పర్సనల్ అనమాట ఈ ఐఫోన్. ఇక్కడ చూసుకుంటే ల్యాప్టాప్, ఇక్కడ చూసుకుంటే కెమెరా బాక్సు, Battery box, extra battery box, ఇది మైక్, ల్యాప్టాప్, ఇంకా కింద థింగ్స్, బుక్స్, పేపర్లు. నేను ఎప్పుడన్నా ఏదన్నా స్టోరీ అందుకు రాసుకోవాలనుకుంటే కనుక ఇంతకుముందు షార్ట్ ఫిలిమ్స్ అవి ఇవి అని తీసాను అనమాట. సో అవి స్టోరీస్ అందుకు రాసుకోవాలంటే పేపర్లు అందుకు తెచ్చి పెట్టుకోను అనమాట. ఎప్పుడన్నా ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు గక్కుని తీసి రాసుకోవాలని ఇది అనమాట. చలి ఎక్కువ రాకూడదు అనేసి నేను అట్లయితే పెట్టుకున్నా. చలికాలం వచ్చింది కాబట్టి ఇట్లయితే వాషింగ్ మిషన్ అట్టముక్క అయితే ఇలా అయితే పెట్టుకున్నా. సో పైన ఒక బెడ్ ఉంటుంది, కింద ఒకటి కాబట్టి ఇలా ఉంటుంది. ఇది నా బెడ్ అనమాట, ఇలా ఉంటుంది. ఉంటే ఈ కిచెన్ సామాన్లు, ఇవన్నీ కిచెన్ సామాన్లు. అదైతే నాది లైట్. ఈరోజు మధ్యాహ్నం మాకు ఇచ్చిన రైస్ అయితే ఇది చికెను కలర్ రైస్ అనమాట. మాకు ఇచ్చిన కర్రీ ఏమో ఇది. చూడనీకి బాగానే ఉంటుంది, ఉప్పు కారాలు తక్కువ ఉంటాయి అన్నమాట. సో మేమేమన్నా చేసుకోనీకి ఇది అనమాట. సో మేము మజ్జిగ పులుసు అయితే చేసుకున్నాము. ఇలా ఉంటుంది అనమాట ఈ ఇరకటంలోనే. సో వీళ్ళు ఇచ్చే ఫుడ్ బాగుండదు కాబట్టి ఈ ఇరకటంలోనే మేమైతే చిన్నగా అయితే మేము సెట్ చేసుకున్నాము. సో ఇలా ఉంటాయన్నమాట కువైట్లో డ్రైవర్ రూమ్లు. చాలామంది అయితే ఈ కువైట్కి వస్తే తక్కువ టైంలో ఎక్కువ సంపాదించవచ్చు అని అనుకొని భ్రమలు అయితే వస్తుంటారు. కానీ ఎంతో కష్టపడి ఎన్నో ఇబ్బందులు ఎన్నో కష్టాలు ఎదుర్కొంటే కానీ అంతో కొంతో కూడబెట్టుకోగలరు ఈ కువైట్కి వచ్చిన తర్వాత డబ్బులు. అంతేగాని కోట్లు లక్షల్లో లక్షలతో శాలరీస్ కోట్లు సంపాదించుకొని ఎగబెట్టుకునేంత అయితే ఇక్కడ ఉండదు. ఎన్నో ఇబ్బందులు పడితే కానీ అంతో ఇంతో మిగలదన్నమాట. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఇది అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. సో మాకిచ్చిన రూమ్ అయితే ఇదే అన్నమాట. సో కొందరికి మంచిగా ఉంటుంది, కొందరికి బాగుండదు. కొందరైతే రాగానే నాకు బాగలేదు, నాకు కష్టం ఉందని వెళ్ళిపోతారు. అలా కష్టపడలేని ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఇబ్బందులు పడి మళ్ళీ వెళ్ళిపోతుంటారు అనమాట. సో అలా కాకోకుండా ఎలాంటి ఇబ్బందులైనా పడతాము, ఎంత కష్టమైనా పడతాము, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి సిచ్యువేషన్ అయినా మేము ఫేస్ చేయగలము, మా సిచ్యువేషన్ బాగలేదు, నేను ఇంకా పైకి రావాలి, నేను గొప్ప స్థాయిలో ఉండాలి, నాకు ఉన్నంతలోనే నేను బాగా సంపాదించుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ కువైట్కి అయితే రాండి. ఎందుకంటే రూమ్ చూశారు కదా ఎలా ఉందో, ఇంకా ఇంతకన్నా దారుణమైన రూములు ఉంటాయన్నమాట. వాష్రూములు ఉండవు, రూములు ఉండవు, కార్లలో ఇచ్చారు రూమ్లు. కొందరికైతే కార్లలో అంటే చిన్నది ఒకటి ఆల్వేన్ మాదిరి ఉంటుంది, దానిలో రూములు ఇచ్చారు. వాష్రూమ్లు దివాన్లలో ఉంటాయి, కొందరికైతే రూములు ఉండవు, దివాన్లలో వండుకోవాలి, చాలా ఫేస్ చేయాల్సింది ఉంటుంది అనమాట. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు వచ్చేటప్పుడు ఒకటికి పది సార్లు అయితే ఆలోచించుకొని అయితే రాండి. ఇంకా ప్రజెంట్ అయితే నా రూమ్ అయితే ఇలా ఉంది, చూసేశారు కదా. సో ఈ వీడియో ఇంతటితో అయితే పూర్తి చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేయండి. బాయ్.